పాడుకుందాం. ఎక్కరా ఓరన్నా రక్షణ పడవా, చక్కగా మోక్షానికి చేర్చేటినావా. ఎక్కరా ఓరన్నా రక్షణ పడవా, చక్కగా మోక్షానికి చేర్చేటినావా. ఎక్కరా ఓరన్నా. శాపాలు పాపాలు దానిలోకి చేరవురా, చావు భయమే అందు మరి ఉండబోదురా. శాపాలు పాపాలు దానిలోకి చేరవురా, చావు భయమే అందు మరి ఉండబోదురా. శిక్ష నుండి తప్పించే, శిక్ష నుండి తప్పించే మహిమ గల పడవరా, శిక్ష నుండి తప్పించే మహిమ గల పడవరా, అక్షయ భాగ్యమిచ్చే అనురాగనావరా, అక్షయ భాగ్యమిచ్చే అనురాగనావరా. ఎకరా ఓరన్నా రక్షణ పడవా, చక్కగా మోక్షానికి చేర్చేటినావా. ఎకరా ఓరన్నా రక్షణ పడవా, చక్కగా మోక్షానికి చేర్చేటినావా. ఎకరా ఓరన్నా.
దేవునికి స్తోత్రం. Praise the Lord.
కోనాల ప్రజలకందరికీ ప్రభు పేరట శుభాభివందనాలండి. మరి యేసు ప్రభుల వారి గురించి మీరు ఎన్నోసార్లు ప్రభు గురించి వినే ఉంటారండి. ఆ ప్రభువు ఈ లోకానికి ఎందుకు వచ్చి ఉన్నారో, మరి నశించిన దానిని వెతికి రక్షించడానికి మరి ఈ లోకానికి ప్రభు వచ్చారండి. ఏమిటి నశించిపోవడం అని చూసుకుంటూ ఉన్నట్లయితే, మరి అనాది నుండి మానవుడు మరి దేవుడు చెప్పిన మాట వినకపోవటమే నశించిపోవుట. అంటే మరి ఏ విధముగా నడవాలో, ఏ విధముగా మరి జీవించాలో అన్నది అనాదిలో ఒక మనుష్యుణ్ణి మరి దేవుడు తన పోలికలో నిర్మించుకున్న ఆ ప్రభువు, ఆ దేవదేవుడు మరి ఎలా జీవించాలో మరి అన్నీ చెప్పినప్పుడు అనాదిలో మనుష్యుడు పాపము చేశాడండి. ఏం పాపం అంటే దేవుని మాట వినకపోవటమే. మరి ఆజ్ఞ అతిక్రమించాడు. ఆజ్ఞ అతిక్రమించడం వల్ల మరి ఆ లోకానికి పాపం వచ్చింది. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆ పాపము ఈ లోకములో ఏలుబడి చేస్తూనే ఉందండి. మరి ఏలుబడి చేస్తున్న మరి ఈ లోకాన్ని రక్షించాలి, నా బిడ్డలు నా సొత్తు అని ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవదేవుడు మరి ఎవ్వరూ నశించుట ఆయనకి ఇష్టం లేదండి. ఆయనతో పాటు తన రాజ్యములో మరి అందరూ నా ద్వారా ఈ లోకంలోనికి నా రూపంలో చేయబడిన ప్రతి మానవుడు తన యొద్దకే రావాలని ప్రభు దేవదేవుడు కోరుకుంటూ ఉన్నాడండి. మరి చాలా మంది అనుకుంటారు చాలా రకాలుగా, మరి ఈ దేవుడు ఒక కులానికి ఒక మతానికి దేవుడు అని అనుకుంటారు. కానీ కులానికి మతానికి దేవుడు కాదండి. మరి సృష్టించిన వాడు సృష్టి నిర్మాణికుడుగా ఉంటున్నాడు. మరి ఆ సృష్టి నిర్మాణకుడు ఎవరంటే దేవదేవుడైన యేసు ప్రభుల వారు. మరి యేసు ప్రభుల వారు ఆనాడు మొదటి ఆదాము అయిన మరి మొదటి మనుష్యుడు పాపం చేశాడు కనుకనే ఆ పాపం చేసిన మనిషి ఈ లోకంలో తన ద్వారా వచ్చిన ఏలుబడి చేస్తున్న పాపాన్ని పోవాలి అంటే, ఆ పాపానికి మరి పరిహారము కావాలి అంటే, ఆ నశించిపోతున్న ఆత్మను రక్షించాలి అంటే ఏదైతే పాపము చేసి ఉన్నాడో ఆ పాపానికి బలిగా మరి ఈ లోకంలో మనం అనుకుంటాం కదా, మన పాపములు పోవాలంటే మరి గొర్రెల యొక్క గొడ్ల యొక్క రక్తము కాదండి. మరి మనిషిని మనిషిగా మరి ఏ విధంగా మనిషిని రక్షించాలో, ఏ విధంగా ఉండాలో అని మరి యేసు ప్రభుల వారు ఈ లోకంలోకి రావడానికి మరి దేవదేవుడు తన కుమారుని ఈ లోకానికి పంపించడం జరిగిందండి. ఒక మనుషుడు ఎలా జీవించాలో, ఎలా బ్రతకాలో అన్నది ఆయన జీవితం ద్వారా చేసి చూపించాడు. 2025 సంవత్సరములకు పూర్వమే ఆయన ఈ లోకానికి వచ్చాడండి. నీ నా పాపములు మరి నశించపోతున్న మనము రక్షింపబడాలని, మనం అందరము పాప విముక్తులు కావాలని, ఎలా జీవించాలో నేనే సత్యము మార్గము జీవము అని చూపిస్తూ సత్యవంతులుగా యథార్థవంతులుగా జీవించాలని మనం అందరినీ దేవుడు కోరుకుంటున్నాడండి. చూడండి, మనం ఏదైనా వస్తువు కావాలనుకున్నప్పుడు, కొనుక్కోవాలనుకున్నప్పుడు మంచిది కొనుక్కుంటాము. మరి దాని వాలంటరీ కూడా అడుగుతాను, దాని గ్యారంటీ కూడా అడుగుతాము. ఏదైనా వస్తువు కొనుక్కోవాలనుకున్నప్పుడు మరి అలాంటి మనం ఒక పండు కొనుక్కోవాలన్నా కూరగాయలు కొనుక్కోవాలన్నా ఎంత మంచిగా చూసుకుని కొనుక్కుంటామండి. అలాగే మన దేవుడు కూడా, అలాగే యేసయ్య కూడా, ఆ దేవదేవుడు కూడా మనిషి హృదయము నశించిపోతుంది, పాపంలో పడిపోయి నశించిపోతున్నాడు. మరి ఆ నిత్య నరకాగ్నికి పోకుండా ఉండాలి అంటే మరి దేవునితో పాటు ఆ నిత్యరాజ్యంలో ఉండాలి, ఎలా జీవించాలన్నదే యేసుప్రభుల వారు తన కుమారుడైన దేవదేవుడు యేసుప్రభుల వారిని ఈ లోకానికి పంపించడం జరిగిందండి. తనే ఒక రూపముగా మనుషుడిగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. వచ్చిన మనిషిని ఎలా జీవించాలన్నది చూపించారండి. ఆయన 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించి నశించుచున్న ఆత్మలను రక్షించడానికి లోకానికి వచ్చిన దేవుడు మరి నీ నా పాపముల కొరకు మరి నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చిన దేవుడు ఆ పాపము పోవాలంటే ఆ పాపానికి విరుగుడైన మరి ఆయన మన కొరకు బలి అయిపోయాడండి. మరి ఈ లోకంలో ప్రాణం పెట్టడానికి ఎవరైనా ఉన్నారంటే మన సొంత తల్లిదండ్రులు, తోబుట్టులు కానీ, మరి ఎవరు స్నేహితులు కానీ మన కొరకు ప్రాణం పెట్టిన వారు ఈ లోకంలో ఎవరూ లేరండి. మనకి దేవదేవుడై ఈ లోకాన్ని ఎంతగానో మరి నశించిపోతున్నామని ప్రాణము పెట్టడానికి ఆయనకి క్రయధనముగా మనము ఆయనకి ఇష్టమైనగా ఉండాలి, ఆయన రాజ్యంలో ఉండాలని ఆయన రక్తాన్ని మనకు క్రయధనముగా మరి ఆయన మరి బలైపోయారండి. 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించి మనందరి పాపంలో ఆయన మీద వేసుకుని మరి మనమందరం నిత్య రాజ్యంలో ఉండాలని ఆయన మన కొరకు ప్రాణం పెట్టారండి. ప్రాణం పెట్టిన దేవుడు మరి ఆయన నిత్య రాజ్యంలోనికి మరి వెళ్ళిన దేవదేవుడు ఆ నిత్యరాజ్యంలో తండ్రితో పాటు ఎలాగైతే మరి ఆయన ఉన్నారో ఆయన ఉండే స్థలంలోనికి మనము కూడా మనందరము ఉండాలని ఈ కోనాడ గ్రామస్తులందరినీ కూడా కోరుకుంటున్నాడు. మరి నిత్యరాజ్యం అంటే మనము పుణ్యలోకము కదండి. మనం అంటాము కదా, మరి మంచి చేస్తే దేవుని యొద్దకు వెళతాము, పాపం చేస్తే నరకానికి వెళ్ళిపోతాము అని మనం అనుకుంటూ ఉంటాం కదండి. మన పెద్దలు కూడా అంటారు. అలాగే పరిశుద్ధ గ్రంథము చెబుతుంది, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారానే తప్ప ఎవరు నా తండ్రి యొద్దకు రాడని యేసు ప్రభులు మరి పరిశుద్ధ గ్రంథంలో రాయినట్లుగా మేమందరము తెలుసుకున్నాము. కనుకనే ఆ పాపము నశించిపోతున్న మేము కూడా ఒకానొకప్పుడు ప్రభుని ఎరగనంటి వారమనండి. అనేక సార్లు కూడా మేము కూడా ఎన్నో పాపాలు చేసి మరి దేవుని అనుగ్రహించు ఆ రక్షణ పొందుకోలేక, మరి ఆ మార్గమైన యేసును తెలుసుకోలేక మేము కూడా ఎన్నోసార్లు నశించిపోయిన వారము, పాపం చేసిన వారుగా ఉన్నామండి. ఎప్పుడైతే మేము ప్రభువును అంగీకరించామో, ఇలాగే మరి కరపత్రాల ద్వారా, ఎవరో చెప్పడం ద్వారా, మా పెద్దలు ప్రార్థించడం ద్వారా మేము కూడా ఆ నిజదేవుడు ఏంటన్నది తెలుసుకుని ఆ పరిశుద్ధ గ్రంథంలో వాక్యాన్ని ధ్యానించుకుంటూ కరపత్రాలు చదువుకుంటూ కూడా మేము ప్రభువును అంగీకరించిన వారమేనండి. మరి ఆ ప్రభువును అంగీకరించిన మేము, మీరు కూడా ప్రభువును అంగీకరించాలి. ఆ నిత్యరాజ్యంలో మీరు ఉండాలి. మరి దేవుడు మరి తన స్వరూపంలో చేసుకున్న మానవుడినండి మరి లోకానికి వచ్చి వారిని అందరిని రక్షించుకోవాలి. వారి నా బిడ్డలు, నా సొత్తు, నా యొద్దకే రావాలని ప్రభు కోరుకుంటున్నాడండి. దేవదేవుడు కోరుకుంటున్నాడు. మరి మనం అందరము నశించిపోవుట ఆయనకి ఇష్టం లేదండి. మరి అందుకననే మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ కూడా మీరు దేవదేవుణ్ణి, ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుని మీరు కూడా అంగీకరించాలని ప్రభు కోరుకుంటున్నాడు. మరి ఆ కోరుకుంటున్న ప్రభు గురించి ఇంకా ఏమైనా మీరు తెలుసుకోవాలని అనుకుంటే గనక మా సిస్టర్స్ దగ్గర కరపత్రాలు ఉన్నాయండి. మా దగ్గర దైవజనులు ఉన్నారు. అలాగే ఈ కొనాల గ్రామంలో కూడా అనేక మందిరాలు కూడా ఉన్నాయి. అక్కడ దాసులు ఉంటారు. వారిని మీరు తెలుసుకున్నట్లయితే ఆ ప్రభు గురించి ఇంకా విపులముగా మీకు తెలియబడుతుందండి. మరి ఆ ప్రభుని మీరు కూడా అంగీకరించాలని, మీరు కూడా మరి ప్రభువుని అంగీకరించి ఆ నిత్యరాజ్యానికి వారసులుగా ఉండాలని మేము కోరుకుంటున్నామండి. ప్రార్థన.
ప్రార్థన. స్తుతి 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 స్తోత్రం స్తోత్రం నాయన నాయన తండ్రి నాయన. ఈ కోనాడ గ్రామంలో నాయన మేము నాయన సువార్త నాయన కొద్దిగా మాటలు చెప్తా నాయన ఏసై మాటలు నాయన చెప్తా వచ్చాము నాయన నాయన తండ్రి నాయన. ఈ మాటలు ఎవరైతే నాయన వింటున్నారో నాయన వాళ్ళు కూడా నాయన నాయన తండ్రి నాయన అంగీకరించి నాయన నాయన తండ్రి నాయన నాయన హృదయాల్లో నాయన నాయన తండ్రి నాయన ఈ మాటలు నాయన విత్తనంలాగా నాయన నాయన ఫలించాలి నాయన. స్తోత్రం నాయన స్తోత్రం నాయన నాయన తండ్రి నాయన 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 ఈ కోనాడ గ్రామంలో నాయన ప్రతి ఒక్కరిని కూడా నాయన నాయన తండ్రిని దర్శించండి నాయన. స్తోత్రం నాయన స్తోత్రం నాయన. ప్రతి ఒక్కరికి కూడా నాయన ఈ మాట నాయన అన్నాడు నాయన నాయన తండ్రి నాయన వాళ్ళ హృదయాల్లో నాయన వాళ్ళ భద్రపరచుకోవాలి నాయన. స్తోత్రం నాయన స్తోత్రం నాయన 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 భద్రపరచుకోవాలి నాయన. మేము నాయన నాయన తండ్రి నాయన చెప్తున్నాం నాయన నాయన తండ్రి నాయన నాయన ఈ కోనాల గ్రామాన్ని కూడా నాయన మీరు రక్షించండి నాయన. స్తోత్రం నాయన స్తోత్రం నాయన. ఈ చిన్న ప్రార్థన నాయన మీ పాదార్థం చేసుకోమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు అండి.
అందరికీ వందనాలండి.